హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్నటి వీడియోలో నేను చాలా మొక్కలు చిన్న చిన్న టబ్బల్లోని చిన్న చిన్న వాటర్ బాటిల్లోని నాటాను కదా, అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు హ్యాంగింగ్ ప్లాంట్స్లో చాలా పాత ప్లాంట్స్ అయిపోయినాయి అనమాట. అవి కొంచెం ఎండిపోయినట్టు అయిపోయినాయి. వాటిని ఇప్పుడు నేను కొత్త కొన్ని కొమ్మలుంటే వాటిని నాటుతున్నాను నాటుతున్నాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. హ్యాంగింగ్ ప్లాంట్స్ చాలా బాగుంటాయి. గార్డెన్ కన్నా కూడా హ్యాంగింగ్ ప్లాంట్స్ చాలా అందంగా కనిపిస్తాయి కదా, అందుకనేసి హ్యాంగింగ్ ప్లాంట్స్లో నాటుతున్నాను. ఇవి నేను నాకు రోడ్డు మీద దొరికినాయి అని తీసుకొచ్చాను అనమాట. వాటర్లో పెట్టి వారం రోజులు అయ్యింది, కానీ టైం లేక ఇంకా నాటలేదు. ఈ రోజు అయితే అవి కూడా కొన్ని కొన్ని కొమ్మలే నాటుకుంటాయి కదా ఇవి. ఇలాంటిది ఆల్రెడీ నా దగ్గర ఒక ప్లాంట్ ఉంది, అయినా తీసుకొచ్చాను అనమాట. మనం ఏవి ఫ్రీగా పోనీయం కదా, ఎప్పుడు చెప్తూ ఉంటుంది ఇది పిచ్చిదానిలాగా free free garden free garden అనేసి. అంటే నేను ఎక్కడ దొరికినా మొక్కలను తెచ్చుకుంటానండి, నేనైతే కొనను. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ కొనను అనమాట. ఈ మధ్యనే మొన్న కుండీలు కొన్నానని చెప్పాను కదా, అంతకుముందు అన్నీ అదొక రకం ఇదొక రకం వాటితోనే అట్లా చేసేసాను. ఇప్పుడైతే కొంచెం గార్డెన్ బాగుంది అని అనిపిస్తూ ఉంది. మీకైతే ఎలా ఉందో నాకు తెలియదు, కానీ అలా ఉందన్నమాట. ఎప్పుడు ఈ స్టోరీలే చెప్తుంది ఏంది అంటే, భార్యలు భర్తలను చంపడం చం అవన్నీ వింటుంటే చాలా బాధ అనిపిస్తుందండి. మొన్న బస్సు యాక్సిడెంట్ అయ్యింది కదా, ఒక కుర్రగాడు చిన్న పిల్లోడే తాగేసి బైక్ని దాని కింద కొట్టేశాడు. పాపం బస్సులో పంతొమ్మిది మంది చనిపోయారండి. ఎంత బాధాకరమైన విషయం. ఈ మధ్య ఎక్కడ చూసినా గ్రూపులు గ్రూపుల కింద అలా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. తర్వాత ఒక చిన్న పిల్లని ఆయన ఒక ముసలాయన అరవై రెండు ముసలాయన తీసుకెళ్ళి ఏదో చేసాడనేసి ఆయన చం ఆయన చంపేశారో మరి ఆయనే చచ్చిపోయాడో తెలియదు. కానీ ఇలాంటి కేసులన్నీ వింటుంటే ఇంకా ఎందుకురా బాబు బతుకున్నాం, దేవుడు తీసుకెళ్ళిపోతే బాగున్నేమో అన్న పరిస్థితిలో అనిపిస్తుంది. ఇవన్నీ చూడడానికి వినడానికైనా మనం బతుకున్నాం అనిపిస్తుంది. ఇంకేంటంటే సంగతులు, ఎలా ఉన్నారు మీరు? అందరు బాగున్నారు? నా సబ్స్క్రైబర్లు ప్రసన్న ఆంటీ, గంగా ఆంటీ, గంగక్క, లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు చప్పున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అనమాట నేను. వారందరూ కూడా ఎంత సపోర్ట్ అంటే ప్రతి ఒక్క వీడియోలోని చూసి నాకు కామెంట్లు పెడుతున్నారు అనమాట. ప్రతిదీ కూడా నేను ఇన్ని మొక్కలు పెంచడానికి ఇంత సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. నేను ఇదంతా ముందే చెప్పాలనుకున్నాను, కాకపోతే చెప్పలేకపోయాను అనమాట. తర్వాత మాట్లాడుతున్నాను, నాకు ఎక్కువ మాట్లాడడం రాదని మీకు తెలుసు కదా. ఏం మాట్లాడుతాను ఈ వీడియోలో ఏం కొంతమంది మ్యూజిక్ పెడితే బాగుందని అన్నారు, కానీ మ్యూజిక్ పెట్టే కన్నా మాటలు మాట్లాడితేనే మనం కనబడుతూ వీడియో చేస్తూ మాటలు మాట్లాడితేనే వీడియో క్లిక్ అవుతుందని అంటారు.
దేని విషయంలో అన్నా కూడా మనం అంతగా మాటలు రావు, మనం అంత క్లిక్ కావాలని ఏదో వీడియో చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టు కాకోకుండా కానీ నా వీడియోలు అయితే బాగానే ఉంటాయి, మ్యాటర్ ఉంటుంది, అన్నీ ప్రతి ఒక్కటి కంటెంట్ ఉన్న వీడియోనే చేస్తూ ఉంటా. ఈ వీడియోలన్నీ చూసారా, కొలియాసు పడేసే కొమ్మ కూడా నేను దాన్ని తీసి కట్ చేసి అందులో పెట్టాను. అవి ఖచ్చితంగా చిగురు వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా చిగురు వస్తుంది ప్రతిదీ కూడా నేను పెట్టిన వాటిలన్నిటిలో కూడా. ఇంకా నేను మర్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భాగ్య గారు, శ్రావణ్ గారు, తిరుపతన్న, కోమలి, నేను మిమ్మల్ని కూడా గుర్తు చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు నా వీడియోలకి. అందరూ కూడా చూసి ఇంకా మంచి కామెంట్లు పెడుతున్నారు. నాకు మొక్కలు పెంచడం ఇష్టం అని మీకు తెలుసు. ఎక్కువ నా సబ్స్క్రైబర్లు కూడా మొక్కలు పెంచే వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఏ గూటికి చేరని పక్షులు ఆ గూటికే చేరతారు అన్నట్టుగానే మంచిగా అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు పేరు పేరు చొప్పున thanks చెప్తున్నాను. ఇంకా ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్లు ఉంటే జయ గారు మీకు కూడానండి, మిమ్మల్ని మర్చిపోయాను అనుకోకండి, మీరు కూడా గుర్తున్నారు. లావణ్య లావణ్య అయితే బెస్ట్ ఫ్రెండ్ లాగా, ఇంకా లక్ష్మి గారు ఇద్దరు కూడానే, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనుకో, నాకు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు అందరు కూడానే. ఇదేనండి నా వీడియో. నా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.